అందరికీ షలోం. ప్రార్థన. సర్వసృష్టికర్త 6 దినములలో సర్వసృష్టిని సృష్టించి, ఇదిగో తండ్రి, 7వ దినమున పరిశుద్ధపరిచి ఆ దినాన్ని మాకు విశ్రాంతి దినముగా అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అటు దినములలో మేము పరిశుద్ధత ధరించుకోవాలని, పవిత్రత ధరించుకోవాలని నీ నామ మహిమార్థముకు ఎంచుకున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ పోలికలో రూపింపబడిన మేము నీకు నీ నామముకు మహిమకరముగా జీవించులాగా నీ యొక్క వాక్యమును మాకు తెలియజేస్తూ ఆ వాక్యముతో మమ్మల్ని ఉదక స్నానం చేయించున్న విధానం బట్టి మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుంటూ పవిత్రపరచుకుంటూ నీ సారూప్యతలోనికి మారగలిగే ధన్యత మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, యెషువా నా దేవా, మెస్సయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. తర్వాత సాతాను ఇజ్రాయేలీలకు విరోధముగా లేచి ఇజ్రాయేలీయులను లెక్కించుటకు దావీదును ప్రేరేపించగా, దావీదు ద్వారా యోవాబు ఇజ్రాయేలీయులను లెక్కించడానికి మరి ప్రేరేపించగా, యోవాబు నీవు ఇజ్రాయేలీయులను లెక్కించటం మరి దేవునికి, యెహోవాకి, యావేకి ఇష్ట కాదు అని వారించినప్పటికీ రాజు మాట చెల్లుబాటు అయ్యి దావీదు చెప్పినట్లుగా ఇజ్రాయేలీయులను మరి లెక్కించి తెలిపినట్లుగా మనం ఈ అధ్యాయంలో గమనించగలం. ఆ తర్వాత మరి యోవాబు ఈ యొక్క లేవీయులను మరి లేవీయులను బెన్యామీలను గోత్రాలలో లెక్కించలేదు. కానీ మిగతా ఇజ్రాయేలీయులందరేమో 11 లక్షల మంది, యూదా గోత్రములోనేమో 4,77,000 మంది కత్తి వారు, వారిని లెక్కించినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తాం. ఆ తర్వాత దావీదు తప్పు తెలుసుకొని దీర్ఘదర్శి అయిన గాదుని అడిగినప్పుడు గాదుతో యావే వారు 3 విషయాలను దావీదు ఎదుట నేను పెడుతున్నాను, ఆ విషయాన్ని దావీదుకు తెలియచేయని చెప్పినప్పుడు గాదు ఇజ్రాయేలుతో ఇట్లా చెప్తా ఉన్నాడు. ఏంటంటే, ఒకటి, 3 ఏండ్ల పాటు కరువు. రెండోది, నీ శత్రువులు 3 నెలల పాటు నీ శత్రువులు కత్తి దూసి నిన్ను తరుముగా నీవు వారి ఎదుట నిలవలేక నశించిపోవటం. మూడవది, 3 దినముల పాటు యెహోవా కత్తి అనగా తెగులు చేత యావే ఇజ్రాయేలుల దేశమందంతటా నాశనము కలుగజేయటం. ఈ 3 విషయాలు నీవు ఏది కోరుకుంటావో ఆ 3 విషయాలు నీ ఎడల, నీ రాజ్యంలో ఉన్న వారి ఎడల జరిగిస్తాడని, యావే జరిగిస్తాడని దావీదుకు సెలవిచ్చిన సందర్భం ఇది. ఆమేన్.